గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది పూతలపట్టు అండ్ గంగాధర నెల్లూరు. అలాగే రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెసు, రెండు వేల పద్నాలుగు అండ్ పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో TDP మురళీమోహన్ గారు విజయం సాధించారు. అలాగే గంగాధర నెల్లూరు కూడా రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు వైఎస్ఆర్సీపీ, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ, రెండు వేల ఇరవై నాలుగులో థామస్ గారు TDP విజయం సాధించారు. ఈ నియోజకవర్గాలు రాజకీయ చైతన్యం ఎక్కువ. ఇక్కడ ఇన్సైడ్గా చెప్పాలంటే జగన్ గారు కూడా అనుకుని ఉంటారు ఈ రెండు నియోజకవర్గాలు పోతున్నాయని. ఎందుకంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ గెలిచే సీట్లు ఇవి కూడా పోయినాయి. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత, మూడు రాజధానులు, డెవలప్మెంటు, చిన్నాన్న మర్డర్, ఇసుక మాఫియా, ఇలాంటివన్నీ కూడా ఈ నియోజకవర్గాల మీద పడి ఓటమి చెందడానికి గల కారణం అయినాయి. అలాగే ఈ కంచుకోటలు ఇలాగనే కాదు, కడప ఒక కంచుకోట. ఇలాంటి కంచుకోటలు కొన్ని బదలాయి బదలాచుకొని అంటే ఏరియాలో జరుగుతున్న కొన్ని విషయాలు బట్టి ఆ ఏరియా దగ్గరలో ఉన్న శాండ్ మాఫియా కానీ ఇలాంటి వాటి గురించి కూడా ఎక్కువగా, అలాగే వివేకానంద రెడ్డి గారి హత్య గురించి కానీ కడపలో, అలాగే ఈస్ట్ గోదావరి రంపచోడవరం ఉంది, అది కంచుకోట వైఎస్ఆర్సీపీకి కాంగ్రెస్కి, అది భద్రాచపోయింది. ఇలాగ కంచుకోటలో కురుపాం కురుపాం కంచుకోట, ఇది ఇలాంటివన్నీ కూడా పాముల పుష్ప పుష్పశ్రీవాణి గారు ఆమె కూడా ఓడిపోయింది కదా, అది కూడా కంచుకోట నియోజకవర్గమే. అలాగే పాడేరు విజయం సాధించింది, అరకు విజయం సాధించింది, ఎందుకంటే కంచుకోటలో విజయం సాధించింది. అలాగే ఎర్రగొండపాలెం విజయం సాధించింది, అది కంచుకోటే, అది వైఎస్ఆర్సీపీ. నేను చెప్పేది ఏంటంటే కొన్ని TDP బద్దలు కొట్టింది ఏంటంటే రంపచోడవరం, కురుపాం ఇలాంటి వాటిని TDP బద్దలు కొట్టింది. అలాగే గడ్డి ఈశ్వర్ గారు పోటీ గారు TDP నుంచి పాడేరు అండ్ రంపచోడవరం, నెక్స్ట్ అరకు, ఎర్రగొండపాలెం ఇవన్నీ కూడా స్ట్రాంగ్ వైఎస్ఆర్సీపీ స్ట్రాంగ్గా ఉన్నాయి, ఇవి గెలిచారు. కానీ దానికి తగ్గట్టుగానే కంచుకోటలో ఉండే నియోజకవర్గాలు ఉండే నియోజకవర్గాలు గంగాధర నెల్లూరు అండ్ పూతలపట్టు అండ్ రంపచోడవరం, కురుపాం, ఈ ఈ నియోజకవర్గాలు కూడా పోవడం అంటే కంచుకోటలు బద్దలు అయిపోయినాయి అనడానికి ఇదే నిదర్శనం.